ప్రకటన గ్రంథము చివరి అధ్యాయము ఆ చదువు.
పన్నెండవ వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను.
వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఆ అద్దుగో ఇక్కడ జీతము అనే ప్రస్తావన తీసుకొచ్చాడు. జీతం ఎవరికి ఇస్తారు? పని చేసే వాళ్ళకి. మీరందరూ ఏం చేస్తున్నారు? నేనేం చేస్తున్నా? మనందరం ఏం చేస్తున్నాము? ప్రభు పని చేస్తున్నాం. మన యజమానుడు ఎవరు? ఆ మరి మనకున్న ఆయుష్కాలంలో మనం ప్రభు పని చేస్తున్నాం. జీతం ఇస్తాడా ఎవడా ఇస్తాడేమని ఆశతో కాదు, ఇచ్చినా ఇవ్వకపోయినా స్తోత్రం అని చేస్తున్నాం. ఆయనైతే తన గురించి తాను ఏం చెప్పుకుంటున్నాడంటే, అబ్బాయి మనుషులుగా మీకే అంత అంకిత భావం ఉన్నప్పుడు మరి దేవుండ్రా నాయన నాకెంత ఉండాలి? నీ చేత పని చేయించుకొని నిన్ను ఒట్టికి వదిలేస్తాను అనుకున్నావా? నా యొద్ద ప్రతివాని క్రియలకు తగిన, ప్రతివాని పనులకు తగిన జీతము నా దగ్గర ఉంది, తీసుకొని వస్తున్నా, ఇదిగో త్వరగా వస్తున్నానని ఆయన మాట్లాడుతున్నాడు. మీరు చేసేటువంటి పని పరిచర్య బహుళ ప్రయోజనం పొందుంది పొందుతుంది. ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. ఏనాడు ఏ దరిద్రుడి మాట, ఏ దరిద్రురాలి మాట విని మోసపోయి ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. అలా పోగొట్టుకున్న వాళ్ళు సేవాభ్రష్టులు. తర్వాత మొత్తుకున్న వాళ్ళకి అవకాశం రాదు. రెండవది, ఇది ఏముంది లేని టేక్ it ఈజీగా దీన్ని తీసేయొద్దు. ఈ సంగతి మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పానని నేను అనుకుంటున్నాను. నాలుగు సంగతులు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది, ఆయన అన్యాయస్తుడు కాదు, తగిన ప్రతిఫలం. రెండవది, జీవగ్రంథంలో నీ పేరు. మూడవది, సాక్షాత్తు యేసు శరీరమునకే సేవ చేస్తున్నావు గనుక ఆయన నీకు జీతమును సిద్ధపరిచాడు. ఈ జీతంతో పాటు అదనపు బహుమానాలు ఉంటాయి. అది నాలుగవది.